మీ పిల్లలు హాస్టల్లో ఉంటున్నారా లేదా దూరాన ఉద్యోగాలు చేస్తున్నారా? అయితే ఈ 7 రత్నాలు వాళ్ళకి ప్యాక్ చేసి ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. 7 రత్నాలు ఏంటో ఈ వీడియోలో చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. సన్ఫ్లవర్ సీడ్స్, పొద్దుతిరుగుడు పువ్వు విత్తనాలు. ఇందులో చాలా పోషకాలు ఉంటాయి. అలాగే విటమిన్ ఏ పుష్కలంగా ఉంటుంది, కంటి చూపు కూడా మెరుగుపడుతుంది. తర్వాతది ఫ్లాక్స్ సీడ్స్, అవిసె గింజలు. వీటిలో ఒమేగా 3 ఫ్యాటీ ఆమ్లాలు ఉంటాయి. ఇది మన గుండెకి మేలు చేస్తాయి, పీచు పదార్థం ఉంటుంది. అలాగే బీపీని తగ్గిస్తుంది, స్కిన్కి ఎంతో మేలు చేస్తుంది. నెక్స్ట్ పంప్కిన్ సీడ్స్, గుమ్మడి గింజలు. గుమ్మడి గింజల్లో మ్యాగ్నీషియం అనే పోషకం ఉంటుంది. ఇది మన శరీరానికి, కండరాలకి శక్తినిస్తాయి. మన శరీరానికి కావాల్సిన పోషకాలు చాలా ఉంటాయి. ఇక మన వంటగది విషయానికి వస్తే ఇందులో చాలా ఔషధాలు ఉంటాయి. అందులో ఒకటి జీలకర్ర. కడుపుబ్బరం, గ్యాసు ఇవన్నీ జీలకర్రతో తగ్గుతాయి. తర్వాత వాము. వాము తిన్నా లేదా వాము వేడి నీటిలో వేసి మరిగించుకొని తాగినా సరే బరువు తగ్గుతారు. పీరియడ్స్లో వచ్చే నొప్పిని కూడా ఇది తగ్గిస్తుంది. పడుకునే ముందు గోరువెచ్చని నీటిలో వాము వేసుకొని తాగితే జీర్ణ సమస్యలు దూరం అవుతాయి. నెక్స్ట్ది సోంపు. సోంపులో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. మలబద్ధక సమస్య నుంచి ఉపశమనం లభిస్తుంది. ఎముకలు దృఢంగా ఉంటాయి. ఇవన్నీ పిల్లలకి ప్యాక్ చేసి ఇచ్చేటప్పుడు రోజు మొదటి ముద్దలో ఈ పొడి, ఏ పొడి ఏదైనా ఒక పొడి కలుపుకొని తినమని చెప్పండి. లేదా గోరువెచ్చటి నీటిలో అయినా కలుపుకొని తాగొచ్చు. మరి ఏడో రత్నం ఏంటని అడుగుతారా? అదే సొంటి పొడి. వర్షాకాలంలో సొంటి ఎంతో మేలు చేస్తుందండి. దగ్గు, జలుబు, జీర్ణ సమస్యలు లాంటి సీజనల్ వ్యాధులు సొంటి వల్ల బాగా తగ్గుతాయి. పచ్చి అల్లాన్ని పాలల్లో ఉడకబెట్టి ఎండబెడితే సొంటి తయారవుతుందట. ఘాటుగా ఉండే సొంటిలో చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. చూపించినవి కాకుండా చియా సీడ్స్, అలాగే నువ్వులు కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. ఇవన్నీ వేపేసి పొడి చేసి పార్సల్ చేసి పంపించండి. ఉద్యోగాలని, చదువులని మనకు దూరంగా ఉండే పిల్లలకి ఇవన్నీ పొడి చేసి పంపితే వాళ్ళు వాళ్ళ ఆహారంలో ఇవి ఏదో విధంగా తీసుకుంటే సీజనల్గా వచ్చే జబ్బులు బారి పడకుండా ఉంటారండి. పిల్లల ఆరోగ్యమే మనకి మహాభాగ్యం కదండి. పిల్లలకే కాదు, మనం కూడా ఇంట్లో ఇవన్నీ పొడి చేసి పెట్టుకుంటే మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.